హలో అందరికీ, welcome back to one more vlog. ఈరోజైతే మొక్కజొన్నలతో 2 రెసిపీస్ అయితే చేసేద్దాం. రెసిపీలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా అయితే ఒక 5 కంకులను అయితే తీసుకున్నాను నేనైతే. చూడండి ఎంత లేతగా ఉన్నాయో కంకులు. ఇలా ఒలిచి పక్కన ఉంచుకోవాలి కంకుల్ని. లేత కంకులు అయితేనే ఇలా గారెలకి చాలా బాగుంటాయి. చూడండి, కంకులను అయితే ఫస్ట్ సపరేట్గా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇంకొన్ని మిగిలిన కంకులలో వెల్లుల్లి, జీలకర్ర, పచ్చిమిర్చి వేసుకొని మిక్సీ చేసుకోవాలి. మీరు కావాలంటే ఆనియన్ కూడా వేసుకోవచ్చు. ఇలా కంకులు లేతగా ఉన్నాయి కాబట్టి నేను ఆనియన్ యూజ్ చేయలేదు. ఒకవేళ అవి కొంచెం ముదిరినట్టు అనిపిస్తే మీరైతే ఆనియన్ కూడా వేసుకోండి. తర్వాత మిక్సీ పట్టిన పేస్ట్ చూద్దాము. ఇలా ఆనియన్స్ పచ్చిమిర్చి వేసిన పేస్ట్లో చూడండి కరివేపాకు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని చిన్న చిన్న గారెల్లా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం సపరేట్గా పట్టిన పేస్ట్లో అయితే నేను మా వారికి స్వీట్ గారెలు అంటే చాలా ఇష్టం, అందుకని కొంచెం పేస్ట్ అయితే సపరేట్గా తీసుకున్నాను. పిండి కొంచెం చూడండి ఇలా సపరేట్గా స్వీట్ గారెల కోసం అని తీసుకున్నాను. నేనైతే ఎప్పుడైనా షుగర్ వేసి చేస్తాను. ఈసారి బెల్లం యాడ్ చేసి చేద్దాం, మరి ఎలా ఉంటుందో అనేసి ఫస్ట్ టైం బెల్లంతో ట్రై చేశాను. కానీ షుగర్తో కంటే కూడా బెల్లంతో అయితే చాలా బాగున్నాయి. మీరైతే ఒకసారి కంపల్సరీ ఒకవేళ ట్రై చేయకపోతే మాత్రం ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ చాలా బాగుంటుంది, మీకు కూడా నచ్చుతుంది. పిల్లలు స్పైసీగా ఇష్టపడని వాళ్ళైతే ఇలా స్వీట్ గారెలు చేసి ఇవ్వండి, చాలా బాగుంటుంది. అంతలోపు మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేద్దాం. చూడండి, నేను సపరేట్గా తీసుకున్న పేస్ట్లో బెల్లం వేసి మిక్స్ చేస్తున్నాను. ఫస్ట్ టైం చేస్తున్నా కదా అని కొంచెమే పిండి తీసుకున్నాను. తర్వాత మళ్ళీ ఇంకాస్త పిండి వేసి కలుపుకొని చేసుకున్నాను. చూడండి, ఆయిల్ అనేది మనకు పర్ఫెక్ట్గా హీట్ అయిపోయింది. ఇప్పుడు చూడండి, చిన్న చిన్న గారెల్లా ఒత్తుకొని రెండు వైపులు తిప్పుతూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి స్వీట్ గారెలు కాబట్టి కలర్ అనేవి తొందరగా బ్రౌనిష్గా వచ్చేస్తాయి. మీరు మాడిపోతున్నాయేమో అనుకొని మీరు అస్సలు టెన్షన్ పడకండి, ఎందుకంటే అది కుక్ అవ్వాలి కదా. షుగర్ కానీ బెల్లం కానీ యాడ్ చేసినప్పుడు ఎప్పుడైనా కూడా కలర్ అనేవి తొందరగా చేంజ్ అయిపోతాయి, కానీ టేస్ట్ అనేవి చాలా బాగుంటాయి. ఇలా రెండు వైపులు తిప్పుతూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుందాం. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అనేవి చాలా బాగుంటాయి. ఒక్కసారి చేస్తే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. నాకైతే ఈ కంకి గారెలు అంటే చాలా ఇష్టం. ఇవి చేసిన రోజు నేనైతే అన్నమే తినను, అంతగా ఇష్టపడతాను నేను వీటిని. చూడండి, ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా వేగిపోయాయి, చూస్తున్నారు కదా. ఇప్పుడు మనము తీసుకుందాం ఒక ప్లేట్లోకి.
మిగిలిన పిండితో కూడా ఇలానే మీరైతే గారెలు అయితే వేసుకోండి. ఎందుకంటే పచ్చిమిర్చి కలిపిన పేస్ట్ ఉంది కదా, అవి కూడా గారెలు వేసుకోండి. నేను వేసినవి వేసినట్టు తినేశారు మా వాళ్ళు, అందుకే నేను ఆ క్లిప్పింగ్ తీయలేకపోయాను. చూడండి ఎంత బాగున్నాయో కదా గారెలు. టేస్టీ టేస్టీ మొక్కజొన్న గారెలు రెడీ. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మిగిలిన పిండితో కూడా గారెలు ఇలానే వేసుకోండి. Bye all. Thank you for watching. Like, share, comment and subscribe. ఇంకా మీకు ఏమేమి రెసిపీస్ కావాలో మీరైతే కామెంట్ చేయండి.